అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు బ్రహ్మాండ పురాణంలో శ్రీ కనకదుర్గాదేవి మహత్యానికి సంబంధించిన ఒక కథని తెలుసుకుందాం. జగదంబ బాలా త్రిపుర సుందరిగా ఒక భక్తుడికి దర్శనమిచ్చి సంతాన భాగ్యాన్ని కలగజేసిన ఆ వృత్తాంతాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వము నైమిశారణ్యంలో యజ్ఞాన్ని చేస్తున్న శౌనకాది మహామునులంతా అక్కడికి వచ్చి బహుపురాణవేత్త అయిన సూత మహామునిని ఎంతో భక్తితో పూజించి, ఓ మహానుభావ, ఓ పురాణ కోవిద, ఈ భూలోకంలో ఇంద్రకీలాద్రి మీద నిలిచిన శ్రీ దుర్గాదేవి యొక్క మహత్యాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాము అని వారు ఆ మహామునిని ప్రార్థిస్తారు. దయచేసి ఆ దివ్య శక్తి స్వరూపిణి లీలలు మాకు తెలియచేయండి అని విన్నవించుకుంటారు. అలా వారి ప్రార్థనను విన్న సూత మహర్షి వారితో ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తాడు. పూర్వకాలంలో ఒక రోజు మహాశక్తి సంపన్నుడైన నారద మహర్షి నారాయణ నామాన్ని గానం చేస్తూ ఆనందంగా కైలాసానికి వచ్చి అక్కడ ఉన్న పరమేశ్వరుని స్తుతించి, ఓ దేవాదిదేవ మహానుభావ, సంసార సముద్రం నుండి దరిచేర్చేది, సర్వ పాపాలని నశింపచేసేది అయిన శ్రీ దుర్గాదేవి మహత్యం గురించి నేను వినాలి అనుకుంటున్నాను. దయచేసి ఆ వృత్తాంతాన్ని నాకు తెలియచేయండి అని విన్నవించుకుంటాడు. అప్పుడు పరమేశ్వరుడు చిరుమందహాసంతో ఈ విధంగా చెప్పటం ప్రారంభిస్తాడు. ఓ నారద, పూర్వము మాళవ దేశాన్ని పాలించే చంద్రవంశంలో హేమకీర్తి అనే ఒక రాజు జన్మించాడు. ఆ రాజు పరమ దయామూర్తిగా ప్రజల చేత మంచి పరిపాలకుడుగా పేరు తెచ్చుకున్నాడు. అలా ఆ రాజు చాలా కాలము తన రాజ్యాన్ని పాలించాడు. అతనికి సద్గుణవతి సౌశీల్యవతి అయిన రత్నావళి అనే భార్య ఉంది. వారిద్దరికి ఎంతకాలానికి సంతానం కలగలేదు. ఒకనాడు రత్నావళి తన భర్తను చేరి, ప్రభు, అపుత్రస్య గతిర్నాస్తి అని కదా లోకోక్తి, మనకి సంతానం ఎందుకు కలగట్లేదు? ఏం చేస్తే మనకు సత్సంతానం కలుగుతుంది? దయచేసి ఆ మార్గాన్ని తెలుసుకుని ఆచరించండి అని ప్రార్థిస్తుంది. అలా ఆమె మాటలు విన్న ఆ హేమకీర్తి మహారాజు బాగా ఆలోచించి పుణ్యక్షేత్రాలలో తపస్సు చేసి దేవతలను మెప్పిస్తే వారి అనుగ్రహంతో తప్పకుండా సంతానం కలుగుతుందని భావిస్తాడు. వెంటనే తన రాజ్యాన్ని మంత్రులకు అప్పగించి తపస్సు చేసుకోవడానికి బయలుదేరతాడు. అలా బయలుదేరిన ఆ మహారాజు కురుక్షేత్రము, హయగ్రీవ క్షేత్రము, కేదార క్షేత్రము, బదరీ క్షేత్రము, నీలకంఠ క్షేత్రము, నేపాళం, రుద్ర మహాలయం వంటి ఉత్తర భారతదేశంలోని పుణ్యక్షేత్రాలన్నింటినీ దర్శించాడు. ఇక ఆ తర్వాత దక్షిణ దేశంలోని ఆంధ్రదేశానికి వచ్చి శ్రీశైల క్షేత్రము, జంబుకేశ్వర క్షేత్రము, గోకర్ణ క్షేత్రాన్ని కూడా దర్శించి అక్కడి నుంచి అహోబిల క్షేత్రాన్ని దర్శించి వేదాద్రిని దర్శించుకున్నాడు. అలా అన్ని క్షేత్రాలు తిరిగి అక్కడ ఉన్న దేవుళ్ళందరినీ సేవించి తపస్సు చేసినప్పటికీ కూడా అతనికి సంతానం కలగలేదు. అలా బాధపడుతున్న ఆ హేమకీర్తి మహారాజు ఆ వేదాద్రి నుండి తన భార్యతో కలిసి చివరికి విజయవాటికలో కృష్ణానదీ తీరాన ఉన్న ఇంద్రకీల పర్వతానికి చేరుతాడు. అక్కడ కొలువున్న కనకదుర్గాదేవిని దర్శిస్తాడు. ఆ తల్లి దివ్య దర్శనంతో అతనికి దుర్గాదేవి తనని కరుణిస్తుంది అనే నమ్మకం కలుగుతుంది. ఇక ఆ రోజు నుంచి ప్రతిరోజు కూడా కృష్ణానదిలో స్నానం చేసి ఇంద్రకీలాద్రి మీద ఉన్న దుర్గాకుండం అంటే అక్కడ కోనేరులో చాలా కాలం తపస్సు చేస్తాడు. ఇలా కొంతకాలం జరిగిన తర్వాత ఆ హేమకీర్తి మహారాజు చేసిన తపస్సుకి సంతోషించిన దుర్గాదేవి పవిత్రమైన కార్తీక మాసంలో శుద్ధ త్రయోదశి సాయం సమయములో బాలా త్రిపుర సుందరి రూపంలో ఆ దంపతులకు ప్రత్యక్షమవుతుంది. జగదేక సౌందర్యవతి అయిన ఆ దేవి ఆ దంపతులకి దర్శనమిచ్చేటప్పుడు ఎలా ఉందంటే, కైలాస శిఖరే రమ్యే కల్పఛాయాంతరే శుభే స్వర్ణ మండప మధ్యేతు రత్నపీఠే సునిర్మితే తన్మధ్యే పరమాం దేవీం శుభ్రవంచ సుమధ్యాం మందస్మిత ముఖాంభోజాం త్రినేత్రాం చంద్రశేఖరాం దివ్యచందన లిప్తాంగాం దివ్యాభరణ భూషితాం ఉత్తుంగ వృత్త కఠిన స్తన మండల మండితాం కందర్పకోటి లావణ్యాం పూర్ణ షోడశ వార్షికం దివ్యాయుధధరాం దేవి మష్టభిక్కర పంకజైః సింహవాహన పార్శ్వాస్తాం బాలాం త్రిపుర సుందరీం తదా దృష్ట్వా దంపతి తాం విస్మయం పరమంగతే. అంటే పరమపావనమైన రమ్యమైన కైలాస శిఖరం మీద కల్పవృక్షపు నీడలో మంగళకరమైన బంగారు మండపం మధ్యలో రత్నాలతోటి మణులతోటి చేయబడిన స్వర్ణపీఠం మీద చక్కని కనుబొమలతో సన్నని నడుముతో చిరుమందహాసం చేస్తున్న పద్మము వంటి ముఖంతోటి సూర్యుడు చంద్రుడు అగ్ని అనే మూడు నేత్రాలతోటి శిఖ మీద బాలచంద్రరేఖతో కూడి దివ్య పరిమళ భరితమైన శ్రీగంధాన్ని శరీరానికి రాసుకుని దివ్యమైన రత్నాభరణాలన్నింటినీ అలంకరించుకుని కోటి మన్మధుల వంటి సౌందర్యంతో అపురూపమైన లావణ్యంతో ప్రకాశిస్తున్న 16 సంవత్సరాల బాలారూపంతో దర్శనమిచ్చింది. ఇంకా ఆ దేవి ఎలా ఉందంటే పద్మాల వంటి తన 8 చేతుల్లో దివ్యాయుధాలను ధరించి సింహవాహనాన్ని అధిరోహించి ఆ దంపతులకు సాక్షాత్కరించింది. ఆహా, ఎంతటి అదృష్టవంతులు ఆ దంపతులు! అలా ఆ దేవి యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని దర్శించిన హేమకీర్తి రత్నావళి దంపతులు ఆనందము ఆశ్చర్యంతో ఆ దేవికి భక్తితో నమస్కరించి తెల్లని ఎర్రని పద్మాలతోటి మల్లిక జాజి దేవ మందారం సంపెంగ వంటి పుష్పాలతో అర్చించి, అమ్మా లోకపావని, మమ్మల్ని అనుగ్రహించు, నీ వంటి దివ్య లక్షణాలున్న పుత్రికను మాకు ప్రసాదించు అని వేడుకొన్నారు. అప్పుడు ఆ దేవి వారి భక్తి ప్రపత్తులకు సంతోషించి, ఓ రాజదంపతులారా, మీకు నా అంశతోటి ఒక పుత్రికను అనుగ్రహిస్తున్నాను. ఆ పుత్రిక వల్ల మీ వంశం అంతా ఉద్ధరించబడుతుంది, అలాగే మీకు సద్గతులు కూడా లభిస్తాయి అని బాలా త్రిపుర సుందరీదేవి ఆ దంపతులకు వరాన్ని ప్రసాదించింది. అలా బాలా త్రిపుర సుందరి స్వరూపిణి అయిన దుర్గాదేవి చేత వరాన్ని పొంది ఆ ఆనందంతో ఆ రాజదంపతులు తమ రాజ్యానికి బయలుదేరతారు. కొన్నాళ్ళకి ఒక శుభముహూర్తంలో ఆ రత్నావళీదేవి కనకదుర్గమ్మ అనుగ్రహంతో గర్భాన్ని ధరించింది. నవమాసాల తర్వాత ఆమెకి బాలా త్రిపుర సుందరి అంశ కలిగిన కుమార్తె జన్మించింది. ఆమెకి చంద్రకళ అని నామకరణం చేస్తారు. అత్యంత సౌందర్యంతో ఆ బాలిక చంద్రకళలాగా దినదిన ప్రవర్ధమానం అవసాగింది. క్రమంగా ఆ చంద్రకళ అన్ని విద్యల్లో ఆరితేరి యవ్వనవతి అయింది. అప్పుడు ఆ రాజదంపతులు ఆ కన్యకామణిని విదర్భ దేశ రాజకుమారుడైన రత్నాకరుడికిచ్చి అంగరంగ వైభవంగా వివాహాన్ని జరిపిస్తారు. ఆ తర్వాత అందరూ ఎంతో సుఖంగా వైభవంగా ఆనందంగా జీవిస్తారు అని ఈ విధంగా తెలియజేశాడు. అప్పుడు ఓ నారదా, ఇలా దుర్గాదేవి తన భక్తులు కోరిన అన్ని కోరికలను తీర్చే దయాస్వరూపిణి.
కనుకనే ఆమెని మనం నిత్యం అర్చిస్తే సమస్త శుభాలు చేకూరుతాయి అని ఈశ్వరుడు నారద మహర్షితోటి తెలియజేస్తాడు. కాబట్టి ఓ శౌనకాది మహామునులారా, దుర్గాదేవి మహత్యము అత్యంత ప్రభావితమైంది. మీరు కూడా దుర్గాదేవిని అర్చించండి, తరించండి అని సూత మహర్షి వారందరికీ ప్రబోధించాడు. ఇది దుర్గాదేవి మహత్యాన్ని తెలియజేసే కథ. విన్నారు కదా, ఆ దుర్గమ్మ తల్లి బాలా త్రిపుర సుందరీ దేవిగా అవతరించి ఆ రాజు యొక్క కోరికని తీర్చి ఆ దంపతులకి సంతాన భాగ్యాన్ని కలిగించింది. శరన్నవరాత్రుల సందర్భంగా శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అవతారంలో మనందరికీ దర్శనమిచ్చిన ఆ దుర్గమ్మకి మనమందరము శతకోటి వందనాలు సమర్పించి ఆ బాలా త్రిపుర సుందరిని ఓంకార పంజర సుఖి ముపనిషద్యుద్యాన కేళీ కలకంఠిం ఆగమ విపిన మయూరి మారియా మంతర్ విభావయే గౌరీం అంటూ ప్రార్థిస్తూ ఆ బాలా త్రిపుర సుందరి ఆశీస్సులు మనమందరము పొందుదాము.